Hi friends, welcome to Currency Kingdom. ఈ వీడియో అయితే వెండి రూపాయల విలువ గురించి అండి. వెండి నాణేల యొక్క విలువలు దీనిలో అయితే ఉంటాయండి. East India Company 1 rupee, East India Company వాళ్ళు తయారు చేసిన వెండి రూపాయి నాణేలండి. ఇక్కడ చూడండి, కాయిన్ మీకు చాలా క్లారిటీ కనిపిస్తుంది. East India Company 1 rupee. Observe, ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది portrait in profile of King William III. ఇది King William III portrait of profile అండి, పిక్చరు. నెక్స్ట్ ఇది 1 రూపీ, ఒక్క రూపాయి అని ఇంగ్లీష్లో రాసింది. ఇది తయారు చేయబడిన సంవత్సరం 1835, 1835. రివర్స్ సైడ్లో ఏముందంటే దీనికి ఈస్ట్ ఇండియా కంపెనీ ఉంది, వాల్యూ ఉంది, in English and Persian year, in English and Persian year. Next ఇది తయారు చేసిన మెటల్ వచ్చి silver. Weight 11.64 to 11.68 grams. Size 3.40 30.40 to 30.70 mm. Shape circular shape. Mint identification, దీనిపైన మింట్ ఐడెంటిఫికేషన్ ఎలా చేస్తామంటే కలకత్తా అయితే initials RSRF, incuse RF raised on the truncation of the bust. Next Bombay no initials. Bombay మింట్లో ఎలాంటి ఇనిషియల్స్ ఉండవంటండి. ఈ కలకత్తా మింట్లోనే ఆర్ఎస్ ఎఫ్ అనే లెటర్స్ ఉంటాయంట. ఎఫ్ అనేది రైజ్డ్ అంటే కొంచెం పెద్దగా కనిపించాలంట. దీని మింట్ ఐడెంటిఫికేషన్ అనేది నాకు కొంచెం క్లారిటీగా అయితే తెలియదండి. నేనైతే మీకు నెక్స్ట్ వీడియోస్లో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే వెండి నాణ్యాలకి చాలామందికి అయితే విలువ అనేది తెలియట్లేదని కొంతమంది అయితే అడిగారండి. ఎలాంటి వెండి నాణ్యాలు విలువ ఎక్కువ ఉంటాయి అని కూడా అడిగారు. అలాంటి వారి కోసమే నేను ఇప్పుడు ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇక్కడ చూసినట్లయితే ఈ కాయిన్ 1835వ సంవత్సరంలో ఫస్ట్ అయితే తయారు చేయబడింది. ఇదైతే రేర్ కాయిన్ కేటగిరీలో ఉంది. ఈ కాయిన్ రెండు మింట్లలో అయితే తయారు చేయబడింది. బాంబే మింటు, కలకత్తా మింటు రెండు మింట్లలో అయితే తయారు చేయబడింది.
ఫైన్ కండిషన్లో బాంబే 2000, వెరీ ఫైన్ 2300, ఎక్స్ట్రా ఫైన్ 3500, యుఎన్సి కండిషన్లో 8000. సేమ్ కలకత్తా మింట్ కూడా అంతేనండి. ఫైన్ కండిషన్ 2000, వెరీ ఫైన్ 2300, extra fine 3500, UNC కండిషన్లో 8000 ఉంది. ఇదైతే రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోయేది ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ అంటే వాల్యుబుల్ కాయిన్ అనమాట. వెండి నాణ్యాల్లో అత్యంత విలువైన వెండి నాణ్యం అండి ఇది. ఇది విలియం త్రీ, కింగ్ విలియం త్రీ గారి 1840వ సంవత్సరంలో తయారు చేయబడిన వెండి నాణ్యం అయితే అత్యంత విలువైందండి. ఇక్కడ చూసినట్టయితే ఫైన్ కండిషన్లోనే దీని వాల్యూ 6 లక్షలు, వెరీ ఫైన్ 7 లక్షలు, ఎక్స్ట్రా ఫైన్ 10 లక్షలు, యుఎన్సి కండిషన్లో ఇంకా ఎక్కువ వాల్యూ ఉందండి. ఇదైతే ఒక ఎక్స్ రేర్ కాయిన్. ఇదైతే ఒక ఎక్స్ రేర్ కాయిన్ అండి. అంటే దీని ఎలాంటి కాయిన్లు ఆక్షన్కి వచ్చినప్పుడు ఒక్కోసారి ఈ కాయిన్ 20 లక్షలకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుందండి. అది యుఎన్సి కండిషన్లో. యుఎన్సి కండిషన్లో ఈ కాయిన్ ఉన్నట్లయితే ఇలాంటివి ఆక్షన్లకు వచ్చినప్పుడు 20 లక్షలకు కూడా ఈ కాయిన్ అయితే అమ్ముడవటం అయితే జరుగుతుందండి. ఇక్కడ చూసినట్లయితే ఈ కాయిన్ ఫైన్ కండిషన్లోనే 6 లక్షలు ఉంది, వెరీ ఫైన్ 7 లక్షలు, ఎక్స్ట్రా ఫైన్ 10 లక్షలు. ఇక్కడ యుఎన్సి ప్లేస్లో అక్కడ స్టార్లు ఇచ్చారండి. అంటే అక్కడ స్టార్స్ ఇచ్చారు. అంటే ఇక ఇది ఎంత కొంటారనేది కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి ఉంటుందండి. అంటే 10 లక్షల పైనే, అంటే 15 నుంచి 20 లక్షల వరకు కూడా ఉండొచ్చు. ఆక్షన్కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఇలాంటివి 20 లక్షలకు కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయండి. మన దగ్గర ఈ కాయిన్ ఆక్షన్కి వెళ్ళాలంటే కంపల్సరిగా ఇది యుఎన్సి కండిషన్లో అయితే ఉండాలండి. కంపల్సరిగా ఈ కాయిన్లు అయితే యుఎన్సి కండిషన్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా అయితే వాటికి లక్షల్లో అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ 1840 కాయిన్కి మాత్రం అంత విలువ అండి. దీనిపైన ఉన్న 1835కి అయితే అంత వాల్యూ లేదు, అది రేర్ కేటగిరీలో ఉంది. అయితే దానికి లక్షల్లో వచ్చే అవకాశం అయితే లేదండి, దాని విలువ వేలల్లోనే ఉంది. Next Victoria Queen 1 rupee coin అండి. Victoria Queen 1 rupee coins. ఇది విక్టోరియా గారి photo, Victoria Queen picture, 1 rupee. దీనిపైన ఉన్న ఇయర్ 1840. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఈ కాయిన్ ఒరిజినలా కాదని అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే portrait in profile of Queen Victoria, reverse East India Company, value in English and Persian year. ఇక్కడ చూసినట్లయితే వాల్యూ అని చూడండి ఇంగ్లీష్ ఇయర్లో. ఇక్కడ దీనికి ఇది ఏ సంవత్సరంలో తయారు చేయబడింది అనేది ఇయర్ ఉంది. ఇక్కడ లెటర్స్లో అయితే 1 రూపీ అని ఉంది. లెటర్స్లో అంటే 1 రూపాయి అని ఇంగ్లీష్లో అయితే రాసి ఉందండి దీనిపైన.
నెక్స్ట్ దీని వెయిట్ వచ్చేసి, దీన్ని తయారు చేసిన మెటల్ వచ్చేసి సిల్వరు. దీని వెయిట్ వచ్చేసి 11.66 గ్రామ్స్ అండి. Size 30.90 to 32.20 mm. Shape circular, అంటే గుండ్రంగా ఉంటుంది. దీన్ని identification: Calcutta mint, diameter 31.1 to 31.4 mm, crescent privy mark on ribbon bow. ఈ రిబ్బన్ బౌ పైన ఇక్కడ క్రిసెంట్ మార్క్ ఉన్నాను. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇట్లా మార్క్ ఒకటి ఉంది. ఇక్కడ ఎగ్జాక్ట్గా లోపల ఏంటంటే ఒక మార్క్ అనేది మనకు ఉంది. అలాంటి మార్కులు ఉండాలి. Next Calcutta, diameter 31.1 to 31.4 mm, without privy mark. ఇక్కడ ఉన్న మార్క్ అనేది లేకుండా ఉన్న అది కూడా కలకత్తానే. మార్క్ ఉన్నా సరే అది కూడా కలకత్తా కాయినేనంట. నెక్స్ట్ బాంబే మింట్. ఈ బాంబే మింట్ అనేది 31.6 to 31.7 mm, without privy mark. ఈ బాంబే మింట్లో ఎలాంటి మార్కు ఉండదంటండి. నెక్స్ట్ మద్రాస్ మింట్కి వచ్చేసరికి 31.8 32.33 mm with V privy mark. V privy mark అంటే వి షేప్లో ప్రైవీ మార్క్ అనేది ఉంటుందంట. నెక్స్ట్ మద్రాస్ మింట్లోనే ఇంకో కండిషన్ అండి. 31 diameter 31.8 to 32.3 mm with V privy mark and S incused on neck. Neck పైన ఎస్ అనే లెటర్ ఉంటుందంటండి. నెక్స్ట్ మద్రాస్ మింట్లోనే ఇంకోటి, diameter 31.8 to 32.3 mm with S incused one neck. దీనికి వన్ నెక్లో అయితే క్యాపిటల్ ఉండాలంట. వన్ నెక్లో అయితే క్యాపిటల్ అని ఉండొచ్చు ఇన్క్యూజ్డ్లో. దీంట్లో వి ప్రైవీ మార్కు, ఎస్ రెండు ఉండాలి. ఈ దేని గుర్తులు అంటే మద్రాస్ మింట్లో ఇలా ఉంటాయి అంటండి. ఈ మింట్లు అనేవి అయితే ఐడెంటిఫై చేయడం చాలా కష్టం అండి. ఎందుకంటే ఇవి తెలుసుకోవాలంటే చాలా నాలెడ్జ్ అయితే రావాలి మనకి. ఆ కాయిన్ల గురించి కూడా మనకి పూర్తిగా తెలిసినప్పుడు మాత్రమే వాటి మింట్స్ని అయితే మనం అబ్జర్వ్ చేయగలం. ఈ 1840 కాయిన్లు మనకి మూడు మింట్లలో అయితే తయారైనాయండి: బాంబే మింటు, కలకత్తా మింటు, మద్రాస్ మింటు. దీనిలో మద్రాస్ మింట్ ఒకటి మాత్రం స్కేర్స్ కేటగిరీలో ఉంది. బాంబే మింట్ అనేది కామన్ కాయిన్ కేటగిరీలో ఉంది. కలకత్తా మింట్ అనేది కామన్ కాయిన్ కేటగిరీలో ఉంది. ఈ బాంబే మింటు, కలకత్తా మింటు ఒకే రకమైన వాల్యూలు అయితే కలిగి ఉన్నాయండి. ఫైన్ కండిషన్లో 1550, వెరీ ఫైన్ కండిషన్ 1600, ఎక్స్ట్రా ఫైన్ 1700, యుఎన్సీలో 3000 ఉందండి. మద్రాస్ మింట్ మాత్రం fine condition 1700, very fine condition 2000, extra fine condition 2500, యుఎన్సి కండిషన్లో అయితే 5,000 ఉందండి. ఇవి వెండి కాయిన్లే. మనం ఇంతకుముందు చూసిన విలియం 3 కూడా వెండి కాయిన్లేనండి. కానీ వీటిలో వెండి కాయిన్లో విలియం కాయిన్లు అనేవి రేర్ అండి. ఈ క్వీన్ విక్టోరియా కాయిన్లు అయితే 1840లో చాలా వాల్యూ అయితే తక్కువ ఉన్నాయండి. వీటితో పోల్చినప్పుడు, విలియం 3 కాయిన్లతో పోల్చినప్పుడు వీటి వాల్యూ అనేది చాలా తక్కువ అయితే ఉందండి. నెక్స్ట్ క్వీన్ విక్టోరియా కాయిన్ ఇంకోటి అండి. ఇది కూడా 1840 ఇయరే. Queen Victoria Queen 1 rupee, Victoria Queen 1 rupee. ఒకే సంవత్సరంలో విక్టోరియా క్వీన్ రెండు కాయిన్లు అయితే తయారు చేయబడినాయండి. అయితే 1840లో రెండు రకాల క్వీన్ విక్టోరియా గారి కాయిన్లు అయితే తయారు చేయబడినాయి. ఈ కాయిన్కి ఇక్కడ మనకి విక్టోరియా క్వీన్ అనేది ఎలా వచ్చిందంటే ఇలా ఈ షేప్లో ఎలా అయితే వచ్చింది, ఇలా ఇది ఈ షేప్లో ఈ కాయిన్కి అయితే లెటర్స్ అనేవి ఇలా వచ్చినాయండి కర్వ్డ్ షేప్లో. ఈ కాయిన్కి వచ్చేసరికి డిఫరెన్స్ ఏంటంటే ఇది విక్టోరియా అనేది ఇటు సైడు, క్వీన్ అనేది ఇటు సైడ్ ఉంది. ఈ కాయిన్కి ఈ కాయిన్కి డిఫరెన్స్ అదేనండి. రెండు కూడా సేమ్ కాయిన్సే, కాకపోతే వాటిపైన ఉన్న లెటర్స్ అనేది డిఫరెంట్ వచ్చిందండి. దీనిలో మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే portrait and profile of Queen Victoria, East India Company. ఇంకో రివర్స్ సైడ్లో ఏముంటుందంటే East India Company, value in English and Persian year ఉంటుందంట. ఇది తయారు చేయబడిన metal silver, weight 11.66 grams, size 30.40 to 30.90 mm, shape circular. దీనిలో మనకి మూడు మింట్లు అనేవి తయారు చేయబడినాయండి. Calcutta mint, Bombay mint, Madras mint. Calcutta mint, Bombay mint, Madras mint. ఇక్కడ 1840. దీనిలో మనకి మూడు మింట్లు తయారైనాయి కదా. ఈ మూడిట్లో కూడా కలకత్తా, బాంబే రెండు కూడా కామన్ కాయిన్స్ అండి. ఈ మద్రాస్ మింట్ అనేది కొంచెం స్కేర్స్ కేటగిరీలో ఉందండి. Fine condition, very fine condition, extra fine condition, UNC condition. Bombay mint, Calcutta mint same value అండి. బాంబే మింటు, కలకత్తా మింటు రెండింటికి కూడా ఒకే వాల్యూ ఉందండి.
Fine 1525, very fine 1550, extra fine 1800, UNC condition 2500 ఉందండి. మద్రాస్ మింట్ ఫైన్ కండిషన్లో 1600, వెరీ ఫైన్ 1650, ఎక్స్ట్రా ఫైన్ 2000, UNC కండిషన్లో 3500 అయితే ఉందండి. మనం ఈరోజు చూసింది చాలా ఇంపార్టెంట్ కాయిన్ అండి. అది విలియం 3 గారి 1 రూపీ వెండి నాణ్యం అండి. మీలో ఎవరి దగ్గరైనా అలాంటి వెండి నాణ్యం ఉన్నట్లయితే ఆ వెండి నాణ్యం అయితే వెంటనే అయితే సేల్ అయిపోతుందండి. ఎందుకంటే అది ఎక్స్ రేర్ కాయిన్ కేటగిరీలో ఉంది కాబట్టి ఆ నాణ్యం అనేది, అంటే ఆ కాయిన్ నాణ్యం అనేది చాలా త్వరగా అయితే సేల్ అవుతుందండి. దయచేసి నా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్కి లైక్ చేయండి. నేనైతే మీకు 100% జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. మీ దగ్గర కాయిన్లు ఎలా సేల్ చేయాలి, ఎవరు కొంటారో కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తానండి. ఇంకా కాయిన్ ఎగ్జిబిషన్ అప్డేట్స్ కూడా చెప్తానండి. అయితే ఈ నెల ఆగస్ట్ నెల వచ్చేసింది కదా, ఈ నెలలో అయితే మనకి విజయవాడలో కాయిన్ ఎగ్జిబిషన్ అయితే ఉండే అవకాశం ఉందండి. చెన్నైలో అయితే 8, 9, 10 తారీఖుల్లో అయితే కాయిన్ ఎగ్జిబిషన్ అయితే ఉందండి. ఈరోజు అహ్మదాబాద్లో కాయిన్ ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ అయిందండి. 1, 2, 3 ఈరోజు, రేపు, ఎల్లుండి అహ్మదాబాద్లో 3 రోజులు అయితే కాయిన్ ఎగ్జిబిషన్ జరుగుతుందండి. ఇలాంటి మరెన్నో విషయాలు, ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే మీకు అయితే నేను చెప్తాను. మీరు నా ఛానల్ చూసిన వాళ్ళు కంపల్సరీగా ఒక లైక్ అనేది చేయండి. Okay, thank you friends.